సన్నిధి ముఖ్యంగా మనము కోరుకోవాలి. ఈ యేసు ప్రభు ఎట్లయితే తండ్రి సహవాసాన్ని కోరుకున్నాడో మనం కూడా ఆయన కుమారుడైన యేసుక్రీస్తు సహవాసాన్ని మనం కోరుకున్నప్పుడు మనం ఏం చేయాలనేది మనకు తెలుస్తుంది అన్నట్టు. కాబట్టి మన సంఘాన్ని నిర్లక్ష్యం చేయొద్దు, సంఘంలోని మాటలను నిర్లక్ష్యం చేయొద్దు. అలాగే కీర్తనలు ఎనభై నాలుగో అధ్యాయం రెండవ వచనం, ఎనభై నాలుగు రెండవ వచనం.
యెహోవా మందిరావరణములను చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి.
ఇది పరిశుద్ధాత్మ దేవుడు కోరహు కుమారుల ద్వారా రాపించిండు. మనం ఆ కోరహు కుమారులు ఎలా అయితే అలా ఆలోచించాలో మనం కూడా ఈ దేవుని సన్నిధికి ఎప్పుడు వెళ్ళాలి, ఎప్పుడు రావాలి, ఎప్పుడు ఆరాధించాలి, ఎప్పుడు ఆయన మాటలు వినాలని మనం కూడా ఆ దాహం కొని మనం ఉండాలి. కాబట్టి మనం ఆయన సంఘాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. మనం సంఘం అనే దాహం కలిగి ఉండాలి, వాక్యం అనే దాహం కలిగి ఉండాలి. యేసయ్యతోని మనం దాహం ఎక్కువ కలిగి ఉన్నప్పుడు మనకు ఆత్మల దాహం, అక్కడ యేసయ్య ఎలా అయితే తండ్రితో సహవాసం కావాలని దాహం కలిగి ఉన్నాడో, ఆత్మల దాహం కావాలని ఎలా దాహం కలిగి ఉన్నాడో, మనం కూడా ఆయన సన్నిధికి వచ్చి మనం ఆయన మాటలు విన్నప్పుడు మనం కూడా దాహం కొని ఉంటాం. ముఖ్యంగా మనకు కూడా ఆత్మల దాహం ఉండాలి. ఈ మాటలు దేవుడు దీవించును గాక.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మంచి ఉద్యమమైన మార్గం. ఒక ముస్లిం కుటుంబం నుంచి వచ్చి కూడా దేవుని మహిమపరిచే విధంగా మాటలు ఉన్నాయి. దేవుని మహిమ కలుగును గాక.